హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెట్ని PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు రేటు కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి తారీఖు 4వ తారీఖు గురువారం, డిసెంబర్ నెల 2025. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే నేను చెప్పే రేట్లు మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజైతే మనం గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు రేట్లు కనుక చూసుకుంటే మరొక్కసారి తారీఖు చెబుతాను, చూసుకోండి. 4వ తారీఖు గురువారం, డిసెంబర్ నెల 2025. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో 355 రేటు కనుక చూసుకుంటే ఇది 12,000, 12,500 నుంచి మొదలయ్యి 16,000, 16,500. ఎక్కడన్నా ఒక చోట సుపీరియర్ క్వాలిటీ బాగుంది అనుకుంటే ఒక 20 బస్తాలు, 25 బస్తాలు ఎక్కడన్నా ఒక చోట ఎక్కువ సుపీరియర్ క్వాలిటీలు 20, 25 వస్తాయి, కానీ 100 బస్తాలు, 150 బస్తాలు అట్లా రావు. ఎక్కడన్నా ఒక చోట 30 బస్తాలు, 25 బస్తాలు అట్లా కనుక ఏడన్నా తగిలి వ్యాపారస్తుడికి కన్ను కనుక కొడితే 17,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. తర్వాత సింజెంటా బ్యాడీ 5531 కనుక చూసుకుంటే ఇది వచ్చేసి 12,000, 11,500, 12,000 నుంచి మొదలయ్యి 16,000, 16,200, 16,300. ఎక్కడన్నా ఒక్క చోట 16,500 వేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ 16,500 వేసే క్వాలిటీ ఉంటేనే వేయడానికి అవకాశం ఉంటుంది. అడుగుతున్నారు 16,500 వేయటానికైనా అక్కడక్కడ వ్యాపారస్తులు సిద్ధంగా ఉన్నారు, కానీ ఆ క్వాలిటీ కాని రావట్లేదు. ఎక్కువగా 16,000 నుంచి 16,200 మార్కెట్ నడుస్తుంది. 355కి 5531కి మార్కెట్ అయితే కుడేడంగా 500 నుంచి 700-800 అయితే కొద్దిగా తేడాగా అయితే నడుస్తుంది. 5531 మీద కూడా 355 కొద్దిగా రేట్ అయితే పెంచుంది. తర్వాత మనం సింజెంటా బ్యాడీ 2043 కనుక చూసుకుంటే ఇది 18,000, 18,200, 18,300. హయ్యెస్ట్ టాప్ రేటు 13,000 నుంచి మొదలై 13,000 నుంచి మొదలై 18,000, 18,200, 18,300, 19,000కు కూడా అడగట్లేదు. రైతులైతే చెప్పడం జరుగుతుంది 19,000. కొంతమంది రైతులైతే 18,000కి 18,300కి ఈ కొంతమంది అయితే ఇస్తున్నారు. కొంతమంది అయితే చూద్దాంలే 30,000 వరకు పోయింది కదా, 35,000 వరకు పోయింది కదా, మళ్ళీ ఆ సమయం రాకపోద్దా చూద్దాంలే, తొందర ఏముందిలే అని కొంతమంది ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క రకంగా ఆలోచన చేస్తాడు. అది అమ్ముదాం అనుకున్న రైతు అయితే ఏమో ఇచ్చేస్తున్నాడు, మనకు తొందర ఏముందిలే చూద్దాంలే, మళ్ళీ రాకపోద్దా ఈ నెలాఖరు చూద్దాం అనుకున్న వాళ్ళేమో బస్తా మళ్ళీ కుట్టేపిచ్చి లోన్ వేయడం జరుగుతుంది. తర్వాత మనం 341 కనుక చూసుకుంటే ఇది వచ్చేసి 13,000 నుంచి మొదలయ్యి 16,500, 17,000 దేశవాళీ క్వాలిటీ. అంటే 341 అనే కాదు, నెంబర్ 5 కూడా. నెంబర్ 5 341 దగ్గర దగ్గర దాదాపుగా 99% ఒకటే రేట్ నడుస్తుంది. 13,000 నుంచి మొదలయ్యి 16,000, 16,500. ఇంకా ఎక్కడన్నా ఒక చోట టాప్ ఇంకా తోపు దీనికి మించింది లేదు అనుకుంటే 17,500. 17,500 అయితే తక్కువ, ఎక్కడో ఒక చోట. ఎక్కువగా మనం 17,000 రేంజ్లోనే వేసుకోవచ్చు. 16,500 నుంచి 17,000 రేంజ్లోనే వేసుకోవచ్చు. మరి భద్రాచలం సైడు కాయలు కనుకైతే 16,000, 16,200, 16,000కి ఒక 200 లోపు కూడా వేసుకోవచ్చు 12,500 నుంచి. ఏంటంటే ఇది భద్రాచలం సైడ్కి వెళ్ళి ఎక్కువగా 341 కాయలు అయితే మార్కెట్లో కానొస్తున్నాయి. ఇదే 341 కాయలు కొత్త అయితే డీలక్స్ నెంబర్ 1 ఉన్నాయి అనుకుంటే ఇప్పుడైతే డీలక్స్ తోపు కాయలు అయితే రావు. ఎందుకంటే పైన వాతావరణం బాగలేదు కాబట్టి డీలక్స్ తోపు కాయలు అయితే కాదు. వచ్చిన కాయల్లో నాణ్యతగా బాగుంటే కొత్త ఈ 341 కానీ నెంబర్ 5 కానీ 14,500 నుంచి 15,000, ఒక 100 అటు ఇటుగా అయితే రేటు పెట్టడం అయితే జరుగుతుంది. బంగారం కనుక చూసుకుంటే 13,000 నుంచి మొదలయ్యి 16,000, 16,500. ఇది కూడా 341 దేశవాళీ క్వాలిటీ టైపే, కుడేడంగా అదే రేట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక్క చోట కనుక్కుంటే 17,000 వేయటానికి అయితే అవకాశం ఉంది. బంగారంతో పాటు బుల్లెట్ కూడా ఒక 100-200 తేడాతోటి ఇదే రేట్ నడుస్తుంది. 13,000 నుంచి స్టార్ట్ అయ్యి 16,000, 16,500. ఎక్కడన్నా ఒక చోట 17,000, అది ఏడో ఒక చోట మనం చెప్పుకున్నాం కదా మొదట్లోనే, 10 బస్తాలు, 20 బస్తాలు, 30 బస్తాలు ఏడని ఉంటే ఇది తోపు అనుకున్నప్పుడు వ్యాపారస్తుడు నచ్చితే ఆ రేట్ వేస్తున్నాడు. అయితే రైతు సోదరులు ఈ 17,000 రేటు ఇవ్వడానికి కూడా ఇష్టపట్టల్లా. ఎందుకు అంటే అసలు ఈ రకాలే గాను కాయలు క్వాలిటీ బాగున్న కాయల రకాలు కొంతమంది రైతు సోదరులు అయితే ఇయటానికి ఇష్టపట్టల్లా. ఎందుకంటే ఈ సంవత్సరం మిర్చి విస్తీర్ణం తగ్గింది కదా, వాతావరణం బాగలేదు కదా, దిగుబడులు తక్కువ వస్తాయి, దిగుబడులు తక్కువ వచ్చినప్పుడు రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది కదా అని ఒక ఆలోచనతోటి కూడా కొంతమంది వెనక్కి ముందుకు అడిగేస్తున్నారు. కొంతమంది అయితే అమ్మకుండా కుట్టేపిచ్చి లోన్ పెట్టడం జరుగుతుంది. ఎక్కువగా బంగారం కాయలు అంటే స్టాక్ ఎక్కువగా లేవు, తక్కువగా ఉన్నాయి. బేరానికి కూడా అంత అనుకున్నంతగా ఎక్కువగా రావట్లేదు, తక్కువగా ఉన్నాయి. అదొక కారణం అయితే మనం తక్కువగా వస్తున్నాయి కాబట్టి ఆ 16,500 అయినా రేటు పెట్టడానికి అవకాశం ఉంటుంది, పెడుతున్నారు. అదే విపరీతంగా ఎక్కువ కనుక లైన్లో నిలబడి కనుక ఉంటే అది కూడా 15,000 నుంచి 16,000 మధ్యలోనే వేసేవాళ్ళే. స్టాక్ కొద్దిగా తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని ఆ 16,500 కూడా వాంటింగ్ ఉన్న వాళ్ళు వేస్తున్నారు. ఎక్కడన్నా ఒక చోట 17,000. బంగారం బుల్లెట్ రెండు దాదాపుగా కుడియడంగా ఒకే రేటు నడుస్తుంది. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే ఇది 10,000 నుంచి మొదలయ్యి 13,000, ఒక 100 200 అటు ఇటుగా 12,800, 13,000. ఎక్కడన్నా తోపుకాయలు బాగుంటే కనుక 13,200 లేదా 13,300, అది ఏసీ కాయలు. అదే కొత్త అనుకో 10,000 నుంచి 12,500, 13,000. 13,000 తక్కువ, ఎక్కువగా మనం 12,500 వేసుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే కాయలు అంత డ్రై ఉండలేదు, ఎందుకంటే పైన వాతావరణం బాగాలేదు. దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా పైన వాతావరణం చల్లగా ఉండటం వల్ల కొత్తగా వస్తున్న కాయలు అంత ఫుల్ డ్రై రావట్ల. కాయలు అంటే కొద్దిగా పొడవు రంగు అటు ఇటుగా ఉన్నా కానీ కొద్దిగా కాయ మచ్చ తగులుతున్నాయి, కొద్దిగా డ్రై లేకుండా వస్తున్నాయి. అందుకనే ఈ 12,000, 12,500, ఒక 100 అటు ఇటుగా. మరి క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి మొదలయ్యి 13,500, 14,000. ఎక్కడన్నా ఒక చోట ఇది నెంబర్ 1, ఇంక దీనికి మించింది లేదు, నేను చూసిన వాటిలో ఇదే నెంబర్ 1 క్వాలిటీ సూపర్గా ఉంది అనుకుంటే 14,300, 14,400, అంతకు మించి ఎక్కువ కూడా పెట్టట్లేదు. అంతకుముందు అయితే 16,000 దాకా 17,000 దాకా పోయింది, కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రీసెర్చ్ వెరైటీలు రేట్లు తగ్గేసరికి ఈ ఆర్మరు క్లాసిక్ కూడా కొద్దిగా తగ్గింది. అదొక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కుబేరా కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 15,500, 15,600, ఎక్కడన్నా ఒక చోట 16,000. కుబేరా అనే కాదు, 273 కూడా, కుబేరా 273 కూడా కుడియాడంగా ఒకే రేటు నడుస్తుంది. 12,000 నుంచి 15,500, ఎక్కడన్నా ఒక చోట 16,000. అదే ఈ కుబేరా కొత్త కాయలు కనుక చూసుకుంటే 11,000 నుంచి 14,000, 14,500. కొత్త కాయలకి ఏసీలో కాయలు కొద్దిగా తేడా ఉంది. ఎందుకంటే మనం చెప్పుకున్నాం కొత్త కాయలు అంత నాణ్యతగా రావట్లేదు. ఏసీలో కాయలంటే ఫుల్ డ్రై అయ్యి రంగు బాగుండి పొడవుండి దాని తగ్గ నాణ్యత ప్రమాణాలు ఎక్కడా తాలుగాయ లేకుండా బొమ్మల్లాగా బాగా ఉంటే అది ఏసీలో కాయలకి ఆ రేటు పడుతుంది. అంటే ఏసీలో పడ్డ కాయలకి కొత్తగా వచ్చే కాయలు అంత నాణ్యత లేదు కాబట్టి ఆ 1000 1500 తేడా అయితే ఖచ్చితంగా ఉంటుంది. 273 అనేది కొత్త కాయలు పెద్దగా కనిపించట్లేదు, కుబేరా అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఏసీలో కాయలకు మటుకు 273 అయినా కుబేరా అయినా ఒక 100 200 తోటి కూడేయడంగా అయితే రేటు పడుతుంది. మరి 1081 రకం కనుక చూసుకుంటే కొత్త కాయలు 12,000 నుంచి మొదలయ్యి 15,000, 15,500, ఎక్కడన్నా ఒక్క చోట ఇంకా తోపు సుపీరియర్ దీనికి మించింది లేదు, ఇంకెంతవరకు నేను చూడలేదు ఇలాంటి కాయని అనుకుంటే 16,000. ఇప్పటికైతే సుపీరియర్ వచ్చేతే అవకాశం లేదు కొత్త కాయలు, కానీ ఉన్న వాటిల్లోనే the best top quality ఎంచుకో మనం కనుక చూసుకుంటే. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో సుపీరియర్ క్వాలిటీ రావాలంటే రాదు, కానీ వచ్చిన కాయల్లోనే నాణ్యతను బట్టి కనుక చూసుకుంటే 12,000 నుంచి 15,000, 15,500, 16,000 ఎక్కడన్నా ఒక చోటే మార్కెట్ నడుస్తుంది. రోమి 26 కనుక చూసుకుంటే ఇది 11,500, 12,000 నుంచి మొదలయ్యి 14,000, 14,100, ఇంకా టాప్ రేట్ అయితే 14,300. అయితే మీరు ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలా, మనం చెప్పే రేట్లు యార్డ్లో జరిగే రేట్లు. యార్డ్లో బేరాలు అయిన తర్వాత మచ్చుకొచ్చినప్పుడు మార్కెట్ పరిస్థితిని బట్టి కాయలు మనం యార్డ్లో చూసినప్పుడు ఒక రకంగా కానొస్తాయి, ఏసీలోంచి బయటకు తీసిన తర్వాత ఒక రకంగా కానొస్తాయి, రెండు రకాలుగా ఉంటుంది. దాన్ని బట్టి ఏమైందంటే ఆ కొన్ని వ్యాపారస్తులకి ఏసీలో తీసినప్పుడు కన్ను కొట్టి అంతా బాగుండి షైనింగ్ ఫినిషింగ్ అంతా బాగుంటే యార్డ్లో పడ్డ రేటు మొత్తం ఓకే చేస్తారు. లేదు అంటే ఒక 100, 150, 200 అయితే తగ్గించడానికి అవకాశం ఉంది. మరి డీడీలు కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి మొదలయ్యి 15,500, 16,000, ఎక్కడన్నా ఒక్క చోట 16,500. మరి ఇయే కొత్తవి కనుక చూసుకుంటే 12,500 నుంచి మొదలయ్యి 16,000, 16,500, 17,000 వరకు కూడా కొత్త కాయలు వేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే 1081 క్వాలిటీ బాగుంటే సరుకు తక్కువగా వస్తున్నప్పుడు వాంటింగ్ కనుక అవసరం ఉన్నది, ఇది మనకు ఉపయోగపడిద్ది అనుకున్నప్పుడు 200-300 పెచ్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. మరి 334 రకాలు కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి మొదలయ్యి 16,000, 16,500 334 రకాలు. మరి సూపర్ 10 కనుక చూసుకుంటే 12,500, 13,000 నుంచి మొదలయ్యి 16,000, 16,200. మరి జెమిని, ధన, ఆది ఇలాంటి కాయలు కనుక చూసుకుంటే 13,000, 13,500 నుంచి మొదలయ్యి 16,000, 16,500. ఇంకా ఇది కాయ పొడవుగుంది, లావుగుంది, తొడెం కట్టు బాగుంది, బద్ద టైపు వచ్చింది, షైనింగ్ బాగుంది, ఇది సూపర్గా ఉంది అనుకుంటే 17,200, 17,300. అంతకు మించి అయితే ఎక్కువ పెట్టడానికి అవకాశం వస్తుంది. 17,000 టాప్ అనుకోవచ్చు. కానీ నేను చెప్పిన నాణ్యత క్వాలిటీ కనుక్కుంటే ఒక 200-300 పెచ్చు పెట్టడానికైతే అవకాశం ఉందని మనం చెప్పుకోవచ్చు. తర్వాత మనం తేజ కాయలు కనుక చూసుకుంటే ఇది 11,500, 12,000 నుంచి మొదలయ్యి 14,000, 14,200, 14,300. ఎక్కడన్నా నెంబర్ 1గా ఉంది కాయ బాగుంది అనుకుంటే 14,500.
14,500కి అయితే రైతు సోదరులు అమ్మటానికి ఇష్టపట్టలేదు. చెప్పడానికైతే 15,000, 15,500 చూద్దాంలే తొందర ఏముంది అనేసి అయితే కొంతమంది ఆగుతున్నారు. ప్రస్తుతానికైతే అది. మరి షార్కోనా కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి మొదలయ్యి 13,000, 13,500, ఎక్కడన్నా ఒక్క చోట 13,800 నుంచి 14,000 పెడుతున్నారు. 14,000 అనేది రేర్, ఎక్కడో ఒక చోట. ఎక్కువగా కనుక మనం చూసుకుంటే 13,200, 300 నుంచి 13,800 వరకు అయితే వేసుకోవచ్చు. అలాగే టెస్లా 111 అనేది వచ్చేసి ఇది అక్కడక్కడ కాయలు కొద్దిగా కొత్తవి కనిపిస్తున్నాయి. ఈ పర్వాలా, కొత్త కాయలైనా రేట్లు బాగానే ఉంటున్నాయి. ఇది 12,000 మొదలుకొని 14,300 నుంచి 14,500, 14,600. కాయలు కనుక బాగుంటే ఇంకొక 100 అవకాశం ఉంది. ఏదైనా దగ్గర దగ్గర 15,000 వరకు అయితే పెట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ 15,000 పెట్టాలి అంటే మటుకు దాని దగ్గర నాణ్యత కనుక్కుంటే పెడతారు. పెట్టడానికైతే అవకాశం ఉంది ఈ కాయలకి. ఎందుకంటే కాయ పొడవైనా కానీ, దానికి సంబంధించిన తొడెం కట్టైనా, కాయ మీద జిగ్జాగ్ లాగా అప్ అండ్ డౌన్స్ రావటం కానీ, ఏదైనా కానీ నెంబర్ 1గా కనుక ఉంటుంది ఈ వెరైటీ. కాయలు కూడా బాగున్నాయి, చూసాము. ఇది 15,000 దాకా కూడా పెట్టడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తేజ రకాల్లో టెస్లా 111కి 15,000 దాకా పెడుతున్నారు అంటే కొన్ని కొన్ని కంపెనీల విత్తనాలకి టాప్ రేట్ మంచి రేటు బాగానే ఉంటుంది. అందులో ఈ టెస్లా 111 గురించి అయితే మనం ప్రముఖంగా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. బాగుంది వెరైటీ అయితే. ఎందుకంటే ఇప్పటికీ తోటలు కూడా బాగున్నాయి. నాకు కొంతమంది రైతు సోదరులు అయితే ఫోన్లు చేస్తున్నారు, ఏ వెరైటీలు బాగున్నాయి, మీకు ఏది బాగుంది, ఏ ఏరియా బాగుంది అనేసి అడిగినప్పుడు కొంతమంది రైతు సోదరులు మేము తేజ రకాల్లో పలానా కంపెనీ వేసామండి, టెస్లా 111 చాలా బాగుంది, చెట్టు ఎత్తు పెరగడం కానీ, గుమ్మడి వల రావడం కానీ, తెగుళ్ళను తట్టుకోవడం కానీ, కాయ కూడా బాగుంది అనేసి కొంతమంది ఫోటోలు కూడా పెట్టడం జరుగుతుంది. కొంతమంది వీడియోలు తీసి కూడా పెడుతున్నారు, కాయలు బాగున్నాయి, సైజు బాగున్నది. కొంతమంది కోసిన రైతు సోదరులు అయితే మేము అమ్మామండి, బాగున్నది, మంచి రేటు పడిందని కూడా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైనా రైతు సోదరులు మీరు వేసుకోవాలి, ఒక విత్తనం నాటుకోవాలి అనుకున్నప్పుడు ఆ విత్తనం గురించి విచారించి కనుక్కొని దాన్ని బట్టి మీరు కొద్దిగా నాణ్యమైన మంచి విత్తనం నాటుకుంటే మీకు దిగుబడులతో పాటు ముఖ్యంగా తెగుళ్ళను తట్టుకోవాలా, తెగుళ్ళను తట్టుకున్న తర్వాత దిగుబడులు వస్తాయి. తెగుళ్ళను తట్టుకోకుండా దిగుబడులు రావాలంటే రావు. అన్ని రకాలుగా వాతావరణం కూడా, అన్ని రకాల వాతావరణం కూడా సమర్థవంగా తట్టుకునే విత్తనాలు అయితే మీరు నాటుకోండి, మీకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం అయితే ఉంది. మరి.